ఏం చెప్పలా.
దొంగ నా కొడుకు, పెద్ద దొంగ నా కొడుకు.
బా బా.
చిత్తకార్తిలో పుట్టిన ఏకైక చిత్తకార్తి నా కొడుకు. అడిగి మరీ తిట్టించుకునే పెద్ద దొంగ నా కొడుకు. ఆటోలో అంటీలను ఎక్కించుకొని బాగా రై రై రైని తొక్కే నా కొడుకు, దొంగ నా కొడుకు.
ఇట్లాంటి బిరుదు.
ఈ వరదుడు పెద్ద దొంగ నా కొడుకు, దొంగ నా కొడుకు.
ఇంకా తిట్టురా.
ఈ వరదరాజులో, వరదరాజులో
చూడండి.
వరదయ్య చెట్టని తీసి షార్ట్ ఫిలిము అందరినీ యామార్చాడు దొంగ నా కొడుకు.
యామార్చి.
ఈడు మామూలోడు కాదు, ఈడు చిన్నాటోడు కాదు.
ఓయమ్మో.
నడికట్లో లీడ్ క్యారెక్టర్ కొట్టిన ఏకైక దొంగ నా కొడుకు.
అబ్బబ్బబ్బబ్బబ్బ. కానీ కానీ ఇంకా ఏం చెప్తావు చెప్పు నా కొడుకు.
దొంగలకే దొంగ, వయసు అయిపోయిన కుర్రతనం వాని దొంగ నా కొడుకు.
రేయ్, ఈ పక్కన రారా దొంగ నా కొడుకు, నువ్వు చిన్న దొంగ నా కొడుకు.
పోరాడే వయసులో ఆరాట పడే నా కొడుకు.
ఓయమ్మో ఓయమ్మో.
అంటే ఏ పక్క చూసినా, ఎటు పక్క చూసినా, ఏ మూల చూసినా, ఏ సందులో చూసినా ఈ దొంగ నా కొడుకు ఆటో వేసుకొని తిరగతా ఉంటాడు అన్వేషణ. ఈడు దొంగ.
చూడు షారుఖ్ ఖాన్.
మామూలు దొంగ కాదు, బాగా వయసు మళ్ళిన దొంగ. తిట్లకే తిట్ల పురాణం పెట్టి నా దిక్కడ తిట్టించుకునే దొంగ.
నా కొడుకు.
తప్పైనా ఒప్పుకోని దొంగ.
నా కొడుకు.
చిత్తకార్తి నా కొడుకు.
అదేంద్రా మన చిత్తకార్తేందిరా? మాటి మాటికి చిత్తకార్తె నాకు లజ్జగా ఉందిరా, మార్చురా రే.
ఈ నా కొడుకు నా కొడుకు, ఈ జన్మకే నేను ఈ నా కొడుకు దొంగ నా కొడుకు. పోయిన జన్మలో ఈడు నా కొడుకు, ఈ జన్మలో ఈయన ఎక్కడో పుట్టినా కానీ నా కొడుకుని తిట్టేదానికే పుట్టిన ఈ నా కొడుకే డాడీ నా కొడుకు నేను దొంగ నా కొడుకు.
మా అన్నోళ్ళు చూస్తే దీన్ని ఎవడరా కొడకంటే చంపేస్తాడు, ఎవడురా ఈడు ఇన్నిసార్లు కొడుకు అంటాడు చూస్తారా.
దొంగ నా కొడక.
భలే ఉందిరా కొడక, భలే ఉందిరా. రే చిన్న కొడక ఇడికి రారా, రారా మొఖం చూపిస్తురారా. నువ్వు సైలెంట్ నా కొడుకు, తిట్టురా, వాడు తిట్టాడు కదా.
తిట్టడానికే కొడుకు నేను, తిట్టించుకునేదానికి పుట్టిన నా కొడుకు వీడు, వీడు దొంగ నా కొడుకు.
చూసారా ఫ్రెండ్స్? నా కొడుకని ఇంత మంచి పాట పాడి ఇంత రేమితో పాడి నా కొడుకు ఈ ప్రపంచంలో ఎవడు ఈ నా కొడుకు మాత్రమే ఉంటాడు. Bye friends.